తెలంగాణలో రాజకీయాలు ప్రస్తుతం రైతు రుణమాఫీ చుట్టూనే తిరుగుతున్నాయి. అర్హులందరికీ కూడా రుణమాఫీ చేశామని కాంగ్రెస్ చెప్తూ ఉంటే రైతు రుణమాఫీ డొల్లా అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రతిపక్షాలను స్ట్రాంగ్ కౌంటరే ఇచ్చారు. గత 4 రోజుల నుండి కూడా రాష్ట్రంలో ప్రతిపక్ష నేతలు అనేక విన్యాసాలు చేస్తూ సోషల్ మీడియా సాక్షిగా రైతాంగాన్ని తమ అత్యుత్తమ ప్రచారంతో కూడా ఆందోళనకు గురి చేస్తున్నారని చెప్పాలి. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మాటకు కట్టుబడి అమలు చేస్తున్న పథకాలతో ప్రజల్లో పార్టీ పట్ల పెరుగుతున్న నమ్మకం చూసి తమ రాజకీయ మనుగడ కాపాడుకునేందుకే పడుతున్న పాట్లు చూసి జాలి కూడా వేస్తుంది అన్నారు. ఒకరేమో లక్ష మాఫీ చేయడానికి ఆపసోపాలు పడి చివరికి సగం మందికి కూడా చేయలేక రైతుల నమ్మకం కోల్పోయిన వారని, ఇంకొకరేమో తాము అధికారంలో ఉన్న ఏ ఇతర రాష్ట్రాలలోనూ కూడా ఇప్పటిదాకా రుణమాఫీ పథకం ఆలోచన చెయ్యని వారని కూడా బీఆర్ఎస్ బీజేపీలను ఉద్దేశించి మరీ ఎద్దేవా అయితే చేశారు. ఇక వీరిద్దరూ కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి టంపులోనే 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేసి ఇంకా ప్రక్రియ కొనసాగుతూ ఉండగానే ఎట్ల పాలుపోక కాంగ్రెస్ ప్రభుత్వం పైన విషం చిమ్ముతున్నారని కూడా మండిపడ్డారు. ఇక బ్యాంకుల నుంచి అందిన ప్రతి ఖాతాదారుకి కూడా వారి అర్హత బట్టి మాఫీ చేసే బాధ్యత తమ ప్రభుత్వానికి ఉందని కూడా ఆయన చెప్పారు. ఇప్పటికీ కేవలం 2 లక్షల వరకు కుటుంబ నిర్ధారణ జరిగిన ఖాతాదారులందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపు చేస్తున్నామన్నారు. 2 లక్షల లోపు మిగిలి ఉన్న ఖాతాలకు కుటుంబ నిర్ధారణ చేసి వారికి కూడా చెల్లిస్తామన్నారు. అర్హత ఉన్న రైతు రుణమాఫీ కాలేదనే టెన్షన్ రైతులు పడాల్సిన అవసరమే లేదని కూడా చెప్పారు. 2 లక్షల పైన ఉన్న ఖాతాలకు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం వారు ముందు 2 లక్షల కంటే అదనంగా పొందిన రుణాన్ని అంతా కూడా చెల్లించిన దాని తర్వాతే అర్హత బట్టి చెల్లిస్తామన్నారు. బ్యాంకుల నుంచి వచ్చిన డేటా తప్పుగా ఉన్న రైతుల వివరాలను కూడా సేకరిస్తున్నామని చెప్పారు. రుణమాఫీ పొందిన రైతులకు తిరిగి కొత్త రుణాలు కూడా మంజూరు చేయాల్సిందిగా కూడా బ్యాంకర్లను కోరినట్టుగా వెల్లడించారు. గత ప్రభుత్వ పెద్దలు తాము అధికారంలో ఉన్నప్పుడు అరాకొరగా అమలు చేసిన రుణమాఫీతో ప్రయోజనం ఏ మేరకు కూడా జరిగిందో ఆత్మ పరిశీలన కూడా చేసుకోవాలన్నారు. ఇకనైనా హుందాగా ప్రవర్తించి ప్రజల తమ స్థాయిని కాపాడుకోవాలని కూడా హితవు పలికారు. ఇచ్చిన మాటకు కట్టుబడి రైతు రుణమాఫీకి 31 కోట్లను నిధులు కేటాయిస్తున్నట్టుగా కూడా చెప్పారు. అర్హత ఉండి మాఫీ అయిందన్న రైతులకు కూడా రుణమాఫీ చేస్తామన్నారు.